ఓం శ్రీ పరమాత్మనే నమః. కిష్కింధాకాండము 36వ సర్గము. తార పలికిన ధర్మవచనములను వినిన లక్ష్మణస్వామి మౌనముగా ఉండెను. వానర ప్రభువైన సుగ్రీవుడు సౌమిత్రి లక్ష్మణుడు ప్రశాంతముగా ఉండుట గమనించి వినమ్రతతో ఇట్లు నుడివెను. ఓ సౌమిత్రి, వాలి దౌర్జన్య కారణముగా నేను కోల్పోయిన సంపదలు, కీర్తి ప్రతిష్టలు, వానర రాజ్యము రామచంద్ర ప్రభువు యొక్క అనుగ్రహముతో నాకు దక్కినవి. నేను అలాంటి ప్రభువుకు ప్రత్యుపకారము ఎటుల చేయగలను? ధర్మాత్ముడైన ఆ రఘువీరుడు తన పరాక్రమము చేతనే రావణుని తన సేనలను హతమార్చి సీతాదేవిని పొందగలడు. ఆ ప్రభువునకు నా సహాయము నిమిత్తమాత్రము. ఒకే ఒక్క బాణముతో 7 తాళ వృక్షములను, మహాపర్వతమును, భూమిని చీల్చివేసెను. అట్టి స్వామికి నేను చేయగల సహాయము ఏ పాటిది? ఆ రాముడెక్కుపెట్టిన ధనుష్టంకార ధ్వనికి భూమి అంతయు కంపించెను. అట్టి అసహాయ శూరునకు ఇతరుల సహాయముతో ఏమి పని? ఓ నరశ్రేష్ఠ, రావణుని అతని సైన్యములను హతమార్చుటకై ఆ ప్రభువు చేయు జైత్రయాత్రలో నేను ఆయన వెంట ఉందును. ఆ స్వామి యందుగల విశ్వాసము వలన గాని చనువుచే గాని నేను ఏ కొంచెముగానైనను హద్దుమీరి ఉండవచ్చును. కావున ఈ భృత్యుడు క్షంతవ్యుడు. లోకమునందు సామాన్యులలో తప్పు చేయు వాని ఎవడు?
మహాత్ముడైన సుగ్రీవుడు పలికిన మాటలు విని లక్ష్మణుడు సంతుష్టుడై ప్రేమపూర్వకముగా అతనితో ఇట్లు అనెను. ఓ వానరేంద్ర సుగ్రీవ, వినయ స్వభావము గల నీ వంటి స్నేహితుడు తోడుగా ఉన్నప్పుడు మా అన్నయైన శ్రీరామునకు ఎవరి అండదండలుతో పని ఏమి? నీవు ఆయనకు కుడి భుజము వంటి వాడివి. వానర రాజా, శోక మగ్నుడై ఉన్న నా అన్న శ్రీరాముని చూసి అతని పల్కులను విని నేను వ్యత చెంది తిని. ఆ వేదన కారణముగా కోపముతో నిన్ను పురుషోక్త మాటలతో నొప్పించి తిని, అందులకు క్షమింపుము. ఓ సుగ్రీవ, నీవు మిగుల ప్రతిభాశాలివి. నీ మనస్సు నిర్మలమైనది. నీవు రుజు స్వభావము గలవాడవు. ఈ కిష్కింధా రాజ్యముకు నిజముగా నీవు రాజుగా అర్హుడవు. ఓ వానరరాజా, ప్రతాపశాలి అయిన శ్రీరాముడు నీ సహాయముతో రణరంగమున శత్రువులను సంహరింపగలడు. నీవు ఇప్పుడు పలికిన వచనములు సహేతుకములు, సముచితములు. ఓ వీర, వెంటనే నీవు నాతో బయలుదేరుము.
మా అన్న శ్రీరాముని దగ్గరకు ఇప్పుడే వెళ్ళెదము అని లక్ష్మణుడు పలికెను. 36వ సర్గము సమాప్తమైంది. 37వ సర్గము. ఇలా లక్ష్మణుడు పలికిన మాటలు విన్న సుగ్రీవుడు తన సచివుడగు హనుమంతునితో ఈ విధముగా పలికెను. ఓ వీర, మహేంద్రగిరి, హిమపర్వతము, వింధ్యాచలము, కైలాస పర్వతము, తెల్లని శిఖరములు గల మందరాచలము అను ఈ 5 పర్వత శిఖరములపై ఉండు వానరులను తీసుకొని రావలెను. పడమటి దిక్కున సముద్ర తీరమునందు ఎల్లప్పుడూ సూర్యకాంతులతో భాసిల్లెడి పర్వత ప్రదేశములలో గల వానరులను తోడ్కొని రావలెను. సంధ్యా అరుణ కాంతులతో విలసిల్లెడి ఉదయగిరియందు దట్టమైన పద్మతాళ వనము గలదు. దానిని ఆశ్రయించుకొని ఉన్న వానరులను వెంటనే నిడుకొని రావలెను. నల్లని మేఘముల వలె ఏనుగుల వలె బలిష్టములై అంజనాద్రిపై నివసించుచున్న వానరులను తోడ్కొని రావలెను. బంగారు వన్నెలతో ప్రకాశించడి మేరు పర్వతం మీద గల వానరులను, ధూమ్రగిరిని ఆశ్రయించుకొని ఉన్న వానరులను వెంటనే తీసుకుని రావలెను. మహారుణ పర్వతంపై మైరేయమును మధువులను సేవించుచు వేగముగా పరిగెత్తగల వానరులను, మహా రమ్యములైన వనములనందలి వానరులను, మనోరములైన తాపసుల వనముల అందంతటను గల వానరులను, ఈ భూమండలమున గల ఆయా వానరులను అందరినీ సామధానాది ఉపాయములతో ఇక్కడకు తెచ్చుటకై వానర ప్రముఖులను పంపుము. నేను ఇంతకు ముందే వేగముగా వెళ్ళి రాగల కొంతమంది దూతలను పంపి ఉంటిని. వారిని తొందరపెట్టి త్వరగా వచ్చుటకై వానర దూతలను వెంటనే పంపుము. వారందరూ నా ఆజ్ఞ ప్రకారము 10 దినములలో ఇచటికి చేరవలెను. అట్లు రానివారు నన్ను ధిక్కరించిన అందరును వదార్హులు. అన్ని దిక్కుల నుండి వెంటనే కోట్ల కొలదిగా వానరులు ఇక్కడికి రావలెను. ఇది నా ఆదేశము అని సుగ్రీవుడు హనుమంతునితో పలికెను. వానర ప్రభువు యొక్క ఆజ్ఞను శిరసావహించి హనుమంతుడు వడివడిగా వెళ్ళగల వానరులకు ప్రముఖులను అన్ని దిక్కులకు పంపెను.
ప్రళయకాలయమును వలె భయంకరముగా ఉన్న వానర ప్రభువగు సుగ్రీవుని ఆజ్ఞను వినినంతని వానరులు గడగడా వణుకుచు ప్రయాణమైరి. ఆ వానర ప్రముఖులు దూతలు భూమండలమును గల అన్ని ప్రదేశములకు త్వర త్వరగా వెళ్ళి సకల వానరులను కలిసి తమ తమ గుంపులకు ముందు భాగములయందు సుగ్రీవుని చేరుటకు త్వర త్వరగా సాగిపోవుచుండిరి. వేగగమనములో సమర్థులైన ఆ వానర నాయకులు అందరును ప్రభువు విధించిన గడువునకే త్వర త్వరగా కిష్కింధకు చేరి సుగ్రీవుని సమక్షమున నిలిచిరి. మహారాజా, మేము వానరుల కొరకై కొండలను, కోనలను, సముద్ర తీరములను, నదీ తటములను, అడవులను గావించితిమి. ఈ భూమిపై గల వానరులందరూ మీ ఆజ్ఞను తలదాల్చి ఎచ్చటకు చేరుచున్నారు. ఆ వానర నాయకులు ఎల్లరూ తాము తీసుకువచ్చిన ఓషధులను, ఫలమూలములను తమ ప్రభువునకు కానుకలుగా సమర్పించి వానరులు వచ్చుచున్న విషయమును నివేదించిరి. వారి వచనములను విని వానర రాజైన సుగ్రీవుడు మిగుల సంతోషించెను. పిమ్మట వారు సమర్పించిన కానుకలను ఆదరముతో స్వీకరించి ఎంతయో సంతుష్టుడాయెను. 37వ సర్గము సమాప్తం. సుగ్రీవుడు వానర ప్రముఖులు సమర్పించిన కానుకలను స్వీకరించి పిమ్మట వారినందరినీ పంపించి వేసెను. అంతటా సమస్త వానరుల్లో ప్రముఖుడు మిక్కిలి బలశాలియు అయిన సుగ్రీవునకు సంతోషమును గూర్చుచు లక్ష్మణుడు సవినయముగా, ఓ సౌమ్యుడ, సముచితమని భావించినచో వెంటనే కిష్కింధకు కిష్కింధ నుండి శ్రీరాముని కడకు బయలుదేరుము అని పలికెను. లక్ష్మణస్వామి పలికిన చక్కని మాటలు విని సుగ్రీవుడు ఎంతయో సంతుష్టుడై, స్వామి, అట్లే యగుగాక, మీ ఆజ్ఞను శిరసావహింతును, వెంటనే రామచంద్ర ప్రభువు కడకు వెళ్ళెదము అని లక్ష్మణునితో పలికెను. అనంతరం సుగ్రీవుడు ముఖ్యులైన వానరులను పిలిచెను. ఓ వానరులారా, వెంటనే నా పల్లకీని ఇక్కడికి చేర్చుడు అని ఆదేశించెను. ఆ వానరులు రాజాజ్ఞను శిరసావహించి చూడముచ్చటైన పల్లకీని అచటికి చేర్చిరి. ఆ శిబికను జూచి సుగ్రీవుడు, లక్ష్మణ, త్వరగా దీనిలో కూర్చుండుము అని ప్రార్థించెను. లక్ష్మణునితో కూడి సుగ్రీవుడు ఆ బంగారు పల్లకీని ఎక్కెను. పెక్కుమంది వానర యోధులు ఆ పల్లకీని మోయుచుండిరి. ఆ పల్లకీని శంఖములను పూరించుచు, భేరీలను మ్రోగించుచు, వంది మాగదులు స్తుతించుచు ఆ వానరాజ్యమునకు ప్రభువైన సుగ్రీవుని రాజమర్యాదలతో మోయుచుండిరి. ఆ సుగ్రీవుడు శ్రీరాముడు ఉన్న ప్రస్రవణగిరికి బయలుదేరెను. మహా తేజస్వి అయిన సుగ్రీవుడు లక్ష్మణ సహితుడై రాముడు నివసించుచున్న ఉత్తమ పర్వత ప్రదేశమునకు చేరి పల్లకీ నుండి దిగెను. శ్రీరాముని కడకు చేరిన పిమ్మట సుగ్రీవుడు ఆ ప్రభువునకు అంజలి ఘటించి నమస్కరించెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్.